పంతొమ్మిది వందల ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం శ్రీకృష్ణ సత్య నటరత్న ఎన్టీఆర్ జయలలిత దేవిక మహానటుడు ఎస్వి రంగారావు ప్రధాన పాత్రదారుడుగా లెజెండరీ డైరెక్టర్ కేవీ రెడ్డి తెరకెక్కించిన ఈ సినిమాని త్రివిక్రమరావు నిర్మించారు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం శ్రీకృష్ణ సత్య ఎక్కడెక్కడ యాభై రోజులు వంద రోజులు ప్రదర్శితమైందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ దుర్గాకళా మందిరం శ్రీకాకుళం రామకృష్ణ థియేటర్ విజయనగరం కల్పనా థియేటర్ విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ కాకినాడ కల్పనా థియేటర్ రాజమండ్రి అశోక్ మహల్ అమలాపురం రామా పిక్చర్ ప్యాలెస్ తణుకు వీరనారాయణ టాకీస్ ఏలూరు వెంకట్రామ టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ భీమవరం సత్యనారాయణ టాకీస్ గుంటూరు నాస్ థియేటర్ తెనాలి స్వరాజ్ టాకీస్ ఒంగోలు సీతారాం ప్యాలెస్ నెల్లూరు విజయమహల్ తిరుపతి జ్యోతి టాకీస్ కర్నూలు చాంద్ టాకీస్ కడప సాయిబాబా మూవీ ల్యాండ్ అనంతపురం శ్రీకంఠం టాకీస్ బల్లారి నటరాజ్ థియేటర్ హైదరాబాద్ దీపక్ మహల్ సికింద్రాబాద్ ప్యారడైజ్ వరంగల్ రమా టాకీస్ నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం వెంకటలక్ష్మి టాకీస్ ఇప్పుడు దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ దుర్గా మందిరం కాకినాడ కల్పనా థియేటర్ నెల్లూరు విజయమహల్ తిరుపతి జ్యోతి టాకీస్ కడప సాయిబాబా ల్యాండ్ కర్నూలు చాంద్ టాకీస్ అనంతపూర్ శ్రీకంఠం